Tulasi NEWS కు స్వాగతం. కేజీబీవీలో బాల్య వివాహాలపై అవగాహన కార్యక్రమం. కందుకూరు ప్రాజెక్టు వలేటివారిపాలెం మండలంలోని కేజీబీవీ కొండసముద్రం గ్రామంలో బాల్య వివాహ నిర్మూలనకు 100 రోజుల జాతీయ ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ రోజు సూపర్వైజర్ సునీత మేడం అధ్యక్షతన సిడిపిఓ కె ఉషారాణి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బాల్య వివాహాల వలన అనేక నష్టాలు కలుగుతాయని, కావున బాలికలు ఈ విషయాలపై అవగాహన పెంచుకుని తమ తల్లిదండ్రులకు కూడా తెలియచేసి బాల్య వివాహాలు జరగకుండా చూడాలన్నారు. 2006 బాలలపై జరిగే వేధింపుల నిరోధక చట్టం, 2012 బాలల హక్కుల గురించి ప్రిన్సిపల్ అరుణ మేడం గారు వివరించారు. అదేవిధంగా child help line number 1098, SOS 112 help line number గురించి సూపర్వైజర్ సునీత మేడం ఎంఎస్కే వివరించడం జరిగింది. తదుపరి బాలికల చేత కొండ సముద్రంలో కమ్యూనిటీ చేత బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కేజీబీవీ ఉపాధ్యాయులు, కొండసముద్రం school master Gopal Reddy, ANM, MSK, ASHA, anganwadi worker Sirisha, Shiromani, anganwadi helpers Padma, Naomi, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.